మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
లక్ష్మి గారు, చాలామంది ఇప్పుడున్న బిజీ ప్రపంచంలో మనసులో భక్తి ఉంటే చాలు కదా, నిజంగా పూజలు చేయాలా, హోమాలు చేయాలా, వ్రతాలు చేయాలా, గుడి గోపురాలు తీర్థయాత్రలు తిరగాల, మనం కళ్ళు మూసుకుని ఆ భగవంతుడి ధ్యానిస్తే సరిపోతుంది కదా. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అట్లా అంటున్నారంటే ముందర వాళ్ళకి ఏంటంటే రెండు రకాలుగా పరిగణన తీసుకోవాలి. ఒకటి, వాళ్ళకి తప్పించుకుందాం అనేటటువంటి పరిస్థితి ఒకటి. అంటే ఇవన్నీ మాట అన్నామనుకో నిజమే కదా అని పక్క వాళ్ళు అన్నారు, వాళ్ళు కూడా అన్నారు అని చెప్పి సాక్ష్యం వాళ్ళని చూపిస్తాం అనమాట మనం. అంటే మనకు మనం వెళ్ళకుండా తప్పించుకోవచ్చు అని ఒకటి. నిజంగా భక్తి మనలో ఉన్నటువంటి వారు ఎవరు అలా అన్నారు అసలు ఒకటి. రెండోది, ఈ కాలమాన పరిస్థితులు బట్టి బిజీ షెడ్యూల్ అయిపోయింది ప్రతి వారికి కూడాను. ఎవరికి తగ్గట్టుగా వారికి. చిన్నపిల్లల్ని చూస్తే అడగండి, మో టైం లేదు బిజీ అంటుంటారు, అవునా?
అవునండి.
అంటే వారికి తగ్గట్టుగా వారికి హోంవర్క్లు కానీ అవి చాలా ఇస్తున్నారు. అలా ఎవరి వయసుకు తగ్గట్టుగా ఎవరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో వాళ్ళు బిజీగానే ఉంటున్నారు. ఆ ప్రకారంగా ఒకటి. ఇంకా రెండోది ఏంటంటే వారు ఒక స్థితికి చేరతారనమాట. ఒక స్థితికి చేరి మీలోనూ దేవుణ్ణి చూడగలరు, నాలోనూ దేవుణ్ణి చూడగలరు, మన భానులోనూ దేవుణ్ణి చూడగలరు, సిద్ధులోనూ దేవుణ్ణి చూడగలరు, ఎవరిలో అయినా సరే దేవుణ్ణి చూడగలరు అనమాట. అంటే ఎదుటి వ్యక్తిలోనే కాదు, చరాచరాల్లో కూడా భగవంతుడిని చూడగలిగేటటువంటి స్థితికి వారు చేరగలుగుతారు అనమాట. అప్పుడు అటువంటి వారు కూడా అంటారు. అంటే మొదటి వారు ఏమంటారు, మొదటి నేను చెప్పింది వారికి మనసులో ఉంది భక్తి, మనసులో ఉంది కానీ అక్కడికి వెళ్ళలేకపోతున్నాము సమయాభావం వల్ల అని చెప్పి బాధపడుతూ, మనసులో బాధపడుతూ పైకి ఇలా అంటారు. రెండో వారేంటి ఈ స్థితికి చేరారు. అంటే మనకి అనేక కోణాల్లో అనేక కారణాల ద్వారా ఈ మాట లోకంలో మనకి వినపడుతూ ఉంటుంది. అయితే మన ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో ఉన్న భగవంతుడే చూడండి, మనం మొట్టమొదటి రోజు పూజించడం మొదలుపెట్టినప్పటికీ ఒక 25-30 ఏళ్ళు అయిన తర్వాత ఆ విగ్రహంలో చూడండి శక్తి మనకే కళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అటువంటిది ఎంతో శక్తిని మంత్రబలాన్ని ధారపోసి అక్కడ ఒక యంత్రాన్ని పెడతారు. ఆ యంత్రాన్ని పెట్టి ఆ యంత్రం పైన విగ్రహాన్ని పెడతారు. ఆ యంత్రం ద్వారా ఆ యంత్ర బలం మంత్ర బలం ద్వారా ఆ విగ్రహానికి చేరుకుంటుంది. అటువంటి విగ్రహాన్ని దగ్గరికి మనం వెళ్ళామనుకోండి, దేవాలయాలు ఏంటి శక్తి పుంజాలు కదా, అటువంటి శక్తి మనకి కూడా కొంత అనేటటువంటిది వస్తుంది. దేవాలయానికి వెళ్ళొస్తే
పూజలు, మంత్రాలు
అక్కడికి వెళితే ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్స్ అనేటటువంటిది మనకు కూడా వస్తాయి, అవునా?
అవునండి.
కాబట్టి దేవాలయానికి కుదిరితే వీలైనంత వరకు వెళ్ళటం మంచిది. తీర్థయాత్రలకు కూడా అంతే. మన పెద్దవాళ్ళు అందుకనే చూడండి, ఒక వయసు వచ్చిన తర్వాత ఒక 55-60 సంవత్సరాలు వచ్చినాయి అనుకోండి, వారికి ఏమవుతుంది, ఈ కుటుంబ బాధ్యతలు అనేటటువంటివి కొంచెం తగ్గుతాయి. ఇంకా వాళ్ళ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. కాబట్టి వీరికి ఉన్నటువంటి ఆ బాధ్యత, ఈ బాధ్యత తీరకుండా కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ బాధ్యతల్ని వదిలేసి, వాళ్ళ పిల్లల్ని మా నాన్న వాళ్ళని వదిలేసి వాళ్ళ తీర్థయాత్రలు తిరిగితే అది తీర్థయాత్రలు అవుతుంది, అది పుణ్యం కాదు. వీళ్ళు చేయవలసినటువంటి విధి విధాయకాలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళ కర్తవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంతటినీ కూడాను సక్రమంగా వారు నిర్వర్తించి అటు పిమ్మట వారు యాత్రలు చేయాలి. ఎప్పుడు వీరికి ఉన్న బాధ్యతలన్నీ కొడుకులో కూతుర్లో ఎవరో వాళ్ళందరికీ ఉద్యోగం, ముందు విద్య, తర్వాత ఉద్యోగం, ఆ తర్వాత వివాహం, వారికి ఉన్న బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చిన తర్వాత వారు చక్కగా ఎక్కడికైనా తీర్థయాత్రలకి వెళ్ళొచ్చు. కానీ తీర్థయాత్రలు అనేటటువంటిది ఎందుకు పెట్టారండి మన పెద్దవాళ్ళు? ఒక రకమైనటువంటి ఆహ్లాదం. ఇప్పటిదాకా నేను సంసారం అనేటటువంటి ఈ బంధనంలో ఉన్నాను, నేను ఈ బంధం నుంచి కాస్త నాకు రిలాక్సేషన్ అని చెప్పి, అందుకని చెప్పి ఏ రకంగా అని అంటే ఈ వయసులో ఏం చేయాలి అంటే ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయాలి, అది ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. అంటే చిన్న వయసులో చేసేయచ్చా అని కాదు, అక్కడ ఆ వయసులో ఏం చేయాలి అనే దాని గురించి కూడా మన పెద్దవాళ్ళు మనకి దిశానిర్దేశం చేశారు. అంటే ఈ వయసులో ఏం చేయాలో చెప్పారు. కొత్తగా వివాహం అయిన తర్వాత కుటుంబ బాధ్యతలు ఇవన్నీ చూసుకోవాలి. ఆ తర్వాత ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత అది నీకు సంబంధించినటువంటిది ఏదైతే ఉందో పుణ్యానికి సంబంధించిన పుణ్య సముపార్జన కోసమని నువ్వు మిగతా సమయాన్ని వెచ్చించు. చూడండి, రిటైర్ అయిన వాళ్ళకి ఏమిస్తారు? రిటైర్ అయిన వాళ్ళకి ఇచ్చేటటువంటిది భగవద్గీత ఇస్తారు. ఎందుకని? ఈ గీత ఏదైతే ఉందో ఆ గీతా సారాన్ని నువ్వు పట్టుకొని నీ గీతను నువ్వు మార్చుకో అని చెప్పడానికి సంకేతంగా ఇస్తూ ఉంటారు. రామాయణ భారతాలు అలాంటివన్నీ కూడా ఇచ్చే కారణం అది. వాళ్ళకి కప్పేది కూడా చూడండి, చాలా కప్పుతారు. ఎందుకని అంటే నీ పైన ఇటువంటి బాధ్యత ఉంది అని చెప్పటానికి. ఇవన్నీ సంకేతంగా మన పెద్దలు ఎప్పటి నుంచో ఏర్పాటు చేసినటువంటివి. అది అయితే ఏ వయసులో ఏది చేయాలో అది చేయాలి. చక్కగా మనకు కుదిరినప్పుడు, ఇవాళ నేను చూస్తున్నానండి, చక్కగా నాకు ఆనందంగా ఉంది ఈ మాట చెప్పడానికి. మొన్న ఇక్కడ నేను మన హైటెక్ సిటీ గుడికి వెళ్ళాను. నేను గుడికి వెళ్తే ఏకాదశి అని గుడికి వెళ్తేనండి అసలు అంతా పెద్దవాళ్ళు 1/4 ఉంటే 3/4 అంతా కూడాను యంగ్ జనరేషన్, అంతా ఎక్కువ మగపిల్లలే. ఆడపిల్లలు 10 మంది ఉంటే మగపిల్లలు 40 మంది ఉన్నారు. చక్కగా వాళ్ళు కూర్చొని ఏం చేస్తున్నారో తెలుసా, ఈ సెల్ ఫోన్ పట్టుకున్నారు, లలితా సహస్రం చదువుతూ కూర్చున్నారండి. ఎంత ఆనందంగా అనిపించిందో నాకు. నేనైతే దాన్ని అయితే నాకు ఆనందంతో అనిపించి నేను మొత్తం కొంత వీడియో కూడా తీసుకున్నాను అనమాట. చూడు ఎంత చక్కటి ధర్మం మన ధర్మము, పిల్లలకి ఇటువంటి అవగాహన ఉంది కాబట్టి మన సనాతన ధర్మాన్ని ఏదో అయిపోతుందని మనం బాధపడుతున్నాము, అక్కర్లేదు, మన భావితరాలు ఉన్నాయి, వాళ్ళందరూ వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకున్నారని నాకు నిజంగా చెప్తున్నాను. ఆశ్చర్యం వేసింది, ఆనందం కలిగిందండి. అది అంటే మనకు కుదిరినప్పుడు మన దేవాలయానికి వెళ్ళాలి.